Udalu, ఊదర్లు అని పిలుస్తారు. Barnyard millet, ఇంగ్లీష్లో barnyard millet. దీంట్లో కూడా టెన్ పర్సెంట్ ఫైబర్ ఉంటుంది. దేన్ని క్లీన్ చేస్తుంది? ఊదుల్లో ఉన్న ఫైబర్ లివర్కి సంబంధించిన రోగాలకి చాలా చాలా మంచిది, యకృత్కి. అప్పుడే డిస్కస్ చేసినట్టు లివర్ దేహంలో ఉన్న కెమిస్ట్రీ ల్యాబ్, మెటబాలిక్ యాక్టివిటీస్ అన్నీ లివర్లో నైంటీ నైన్ పర్సెంట్ అక్కడే జరుగుతుంటాయి. సో లివర్ని డీటాక్స్ చేసేదానికి ఊదలు బాగా పనికొస్తుంది. So first symptoms usually liver సరిగ్గా పనిచేయట్లేదంటే ఆకలి సరిగ్గా ఉండదు. సో ఆ రకంగా సరిగ్గా ఆకలి కాదు, జీర్ణం కాదు అంటే లివర్ సరిగ్గా పనిచేయట్లేదు, డల్గా ఉంది అని. సో అలాంటి వాళ్ళకి ఊదలు ఇచ్చినప్పుడు చాలా బాగా లివర్ రికవర్ అవుతుంది. అలాగే జాండిస్ ఉన్నప్పుడు, జాండిస్ వేరే వేరే రకాల ఇన్ఫెక్షన్స్ వల్ల కావచ్చు, హెపటైటిస్ ఉండొచ్చు. సో జాండిస్ ఉన్న వాళ్ళకి కూడా ఊదలు మంచిది. ఆల్కహాలిక్ లివర్ డిసీజ్, మందు తాగి తాగి లివర్ డ్యామేజ్ అయిన వాళ్ళకి కూడా లివర్ని రీజనరేట్ చేసేదానికి ఊదలు బాగా పనిచేస్తుంది. సిరోసిస్ ఆఫ్ లివర్ అంటే లివరు స్పంజ్ లాగా ఉండాల్సిన అంగము క్రమేణంగా అది గట్టిగా రాయిలాగా అయిపోయి లివర్ ఫెయిల్యూర్ అవుతుంది, సరిగ్గా పనిచేయకుండా ఉంటుంది. అది మందు వల్ల కావచ్చు, వేరే కారణాలకి కూడా కావచ్చు. సో సిరోసిస్ ఉన్న వాళ్ళకి కూడా లివర్ని మళ్ళా టు రీజనరేట్, మళ్ళా బాగా పనిచేసేలాగా చేసేదానికి ఊదలు చాలా సహాయం చేస్తుంది.